ఇక్కడ ఒక చిత్రం ఉంది, చిత్రం పక్కనే దాని పేరు ఉంది. దీని మీద మనం కృత్యం చేద్దాం చూడండి. ఇక్కడ బాబు ఏం చేస్తున్నాడు? దండం పెట్టుకుంటున్నాడు. పదం చూడండి, ఏ అక్షరంతో మొదలైంది? దా. దండం. ఇది చూడండి, దంతం. ఇదిగో ఏనుగు దంతం. దా, దాకు సున్నా పెడితే దం, తాకు సున్నా పెడితే తం. దంతం. ఇది కూడా దా అనే అక్షరంతో మొదలైంది. ఇంకొకటి చూడండి, జనం. జ, నాకు సున్నా పెడితే నం. జనం కూడా ఏ అక్షరంతో మొదలైంది? జ. Very good. ఇప్పుడు మీకు కొన్ని కార్డ్స్ ఇచ్చాను. ఆ కార్డ్స్ని ఈ విధంగా చిత్రానికి తగిన పదంతో జతపరచాలి. చేస్తారా? ఓకే, చేద్దామే. చిత్రానికి తగిన పదంతో జతపరచండి. చూపించు అలా. Very good. Next తర్వాతది జల్లెడనా? చూడు, ఏ అక్షరంతో మొదలైంది అది? కాదు కదా. మరి ఇది దండం మీద చూడు.
ఇదిగో దండం.
ఇప్పుడు ఒకటి ఒకటి చెప్పండి.
జనం.
జనం.
దంతం.
ఇదేమిటి?
జల్లెడ.
ఇది?
దండం.
Very good. Claps కొట్టండి అందరూ, బాగా పెట్టారు.